మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం జియాలజీ విభాగం సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన భూగర్భ జలవనరుల సుస్థిర యాజమాన్యం నల్గొండ జిల్లా పరిశీలన అంశంపై జరిగిన మూడు రోజుల శిక్షణ కార్యక్రమాలు శుక్రవారం ముగింపు సమావేశంలో సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు రీజనల్ డైరెక్టర్ జీ కృష్ణమూర్తి పాల్గొని మాట్లాడారు మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం జియాలజీ విభాగం సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన భూగర్భ జల వనరుల సుస్థిర యాజమాన్యం నల్గొండ జిల్లా పరిశీలన అంశంపై జరిగిన మూడు రోజుల శిక్షణ కార్యక్రమాలు శుక్రవారం ముగింపు సమావేశంలో సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు రీజనల్ డైరెక్టర్ జి కృష్ణమూర్తి పాల్గొని మాట్లాడుతూ భూగర్భ జలాల సుస్థిర యాజమాన్యంలో విద్యార్థుల పాత్ర కీలకమన్నారు సవాళ్ళను అధిగమించేందుకు విలువైన మానవ వనరుల అవసరాన్ని గుర్తించి విశ్వవిద్యాలయ వేదికగా నిష్ణాతులను తయారు చేయడం తమ ప్రధాన ఉద్దేశంగా పేర్కొన్నారు భూగర్భ జలాల పరిరక్షణ ప్రధాన ఇతివృత్తంగా సాగిన మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో పదిహేను అంశాలను కూలంకుషంగా చర్చించడంతో పాటు క్షేత్రస్థాయిలో ప్రయోగాలను సైతం విద్యార్థులకు వివరించినట్లు తెలిపారు ఉపరితల జలాల వినియోగంపై దృష్టి సారించడంతో పాటు భూగర్భ జలాల పెంపుకు శాస్త్రీయ పద్ధతులపై దృష్టి సారించాలన్నారు టాప్ హార్వెస్టింగ్ పద్ధతులను అవలంబిస్తున్న బెంగళూరు మెట్రోపాలిటన్ విధానాన్ని దేశవ్యాప్తంగా అమలుకు కృషి చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణ భూగర్భ జలాల అట్లాస్ను దక్షిణ ప్రాంత కార్యాలయం తయారు చేయడం గర్వకారణమని యువ శాస్త్రవేత్తలకు ఇది ఎంతగానో ఉపకరిస్తుందని తెలిపారు రాబోయే రోజుల్లో మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం వేదికగా సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు మరిన్ని కార్యక్రమాలను రూపొందించేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు శిక్షకులు తమ జ్ఞానాన్ని గ్రామీణ ప్రాంతాల్లో సామాన్యులకు వివరించి విలువైన భూగర్భ జలాల పరిరక్షణకు కృషి చేయాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఓఎస్డిటు వీసీ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రేమ్సాగర్ జియాలజీ విభాగం అధ్యాపకులు మధుసూదన్ రెడ్డి ఆంజనేయులు మచ్చేందర్ సుధాకర్ వెంకటేష్ శాస్త్రవేత్తలు రాణి విఠల యాదయ్య రాంబాబు తదితరులు పాల్గొన్నారు